మహాలక్ష్మి రామ్ని పిలిచి, రామ్, సీత నా మాట తప్పింది, మీ నాన్న గురించి ఆ విద్యాదేవి గురించి మాట్లాడనని చెప్పి ఏకంగా వాళ్ళ ఫోటోల్ని ఫ్లెక్సీ రూపంలో వేసి ఊరంతా తెలిసేలా చేసింది. ఆ ఫ్లెక్సీ చూసిన వాళ్ళు నిన్ను కూడా దాని గురించి అడుగుతారు, ఏం సమాధానం చెప్తావు? సీత నీ మాట వింటుంది అంటున్నావు కాబట్టి వెంటనే ఆ ఫ్లెక్సీని తీపించేయి అని చెప్పి మహాలక్ష్మి రామ్కి చెప్తూ ఉంటుంది. సినిమా ఫ్లెక్సీలా ఆ ఫోటో సిటీ అంతా తిరిగితే మన పరువు పోవటం ఖాయం అని చెప్పి అర్చన చెప్తుంది. సీత ఆ ఫ్లెక్సీని పెడితే తప్పేంటి పిన్ని అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. నా పాటికి నేను చీరల బిజినెస్ చేసుకుంటుంటే నా షాపు మూయించి నన్ను రోడ్డున పడేసింది ఎవరత్తయ్యా, మీరు కాదా అని సీత మహాలక్ష్మిని అడుగుతూ ఉంటే రామ్ షాకింగ్గా మహాలక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.